నమస్తే, welcome to dot news. కొత్త అయ్యవారు వచ్చారు, కొత్త పుస్తకాలు వచ్చాయి, కొత్త పాఠాలు మొదలయ్యాయి. ఇన్నాళ్ళు చదువుకున్న బుక్కులను కట్టకట్టి కబోర్డ్లో పడేయాల్సిందే, లేకపోతే కొత్త సారు అస్సలు ఊరుకోరు. ఆయన చెప్పింది చేయాల్సిందే, లేదంటే లెక్క వేరే ఉంటుందంటున్నారు. ఇంతకీ కొత్త సారు ఎవరు, ఏం చేస్తున్నారు తెలుసుకుందామా? ఏపీలో కొత్త ప్రభుత్వం వచ్చిన వెంటనే పాత గవర్నమెంట్ పథకాలు మూలన పడతాయి. ఇది ఎక్కడైనా సహజమే. కాకపోతే ఏ ప్రభుత్వం వచ్చినా మారని, మార్చలేని అద్భుత స్కీములు కొన్నుంటాయి. వాటిని ఎవరూ మార్చలేరు, కానీ మార్చాలి. అప్పుడేం చేయాలి? అదే ఇప్పుడు బాబుగారు చేస్తున్నారు. జగన్ మానసపుత్రికలైన అనేక పథకాలను ఎవరూ మార్చలేరు. అందుకే వాటిని యథాతథంగా కొనసాగిస్తూ జస్ట్ పేర్లను మార్చి సంతృప్తి చెందుతున్నారు కొత్త ముఖ్యమంత్రి చంద్రబాబు. పథకాల ముందున్న జగన్, వైఎస్ఆర్ పేర్లను సహజంగానే తొలగించారు. chandrababu naidu ప్రభుత్వం తన తాజా ఉత్తర్వుల్లో మొత్తం ఆరు పథకాలకు పేర్లు మార్చింది. Jagananna Vidya Deevena post matric scholarship, Jagananna Vasathi Deevena post matric scholarship, Jagananna విదేశీ విద్యా దీవెనకు అంబేద్కర్ ఓవర్సీస్ విద్యానిధి, వైఎస్ఆర్ కళ్యాణ మస్తుకు చంద్రన్న పెళ్లి కానుక, వైఎస్ఆర్ ఉద్యోన్నతి, ఎన్టీఆర్ విద్యోన్నతి, జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకం, intensive for civil services examination అని పేర్లు మార్చారు. ఇంకా అమ్మ ఒడి, నాడు నేడు, జగన్ బొమ్మతో ముద్రించిన స్కూల్ బ్యాగులు, ఇలా చాలా వాటిని మార్చే పనిలో ఉన్నారు. ఇదే ఇప్పుడు ఏపీ జనం విడ్డూరంగా చూస్తున్నారు.
Please subscribe dot news.